Yes, TDP and Janasena BJP పొత్తుల నేపథ్యంలో ఉభయ గోదావరి జిల్లాల్లో సీట్ల కేటాయింపుపై ఆసక్తి నెలకొంది. పార్టీకి కీలకమైన రామచంద్రపురం టికెట్ ఆశిస్తున్నారు స్థానిక టీడీపీ నేత పప్పుల వెంకన్న అలియాస్ రేవు శ్రీను. గతంతో తోట త్రిమూర్తులకు ప్రధాన అనుచరుడిగా ఉన్నారు రేవు శ్రీను. నియోజకవర్గంలో తనకు బలమైన క్యాడర్ ఉందని చెప్తున్న రేవు శ్రీను ఇప్పటికే చంద్రబాబును కలిసి తనకు టికెట్ కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. తనకు టికెట్ కేటాయిస్తే రామచంద్రాపురంలో టీడీపీ జెండా ఎగరేస్తానని చెబుతున్నారు.
సామాజిక వర్గాలు అటు త్రిమూర్తులు గారు సామాజిక వర్గం, ఇటు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు సామాజిక వర్గంలో ఇద్దరు మెయిన్ లీడర్లు ఇద్దరు అటు ఉన్నారు కాబట్టి త్రిమూర్తులు గారితో నేను ప్రయాణం చేసినటువంటి 30 సంవత్సరాలు ఉన్నటువంటి మా క్యాడర్, ఆ క్యాడర్ అంతా కూడా నాతో ఉన్నారు. అది కాకుండా కూడా బోసు గారితో అటు వేణు గారితో ఉన్నటువంటి క్యాడరు వైఎస్ఆర్సీపీ నుంచి నాకంటూ తెలుగుదేశం టికెట్ ఇస్తే విజయ అవకాశాల గురించి వాళ్ళు కూడా వైఎస్ఆర్ పార్టీకి రిజైన్ చేసి నాకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో లోకల్ ఉన్నటువంటి వ్యక్తికి నాకు కానీ ఎవరికి ఇచ్చినప్పటికి కూడా తెలుగుదేశం జెండాని ఎగరేస్తూ పూర్వవైభవం తెలుగుదేశం జెండాకి తీసుకొస్తామని చెప్పేసి తెలుగుదేశానికి కంచుకోటమాట. ఎందుకంటే భరోసా ఇచ్చే నాయకుడు రామచంద్రపురం నియోజకవర్గంలో ఉంటే, ఎందుకు భరోసా ఇచ్చే నాయకుడు అంటున్నానంటే 30 సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నటువంటి తోట త్రిమూర్తులు గారు, 35 సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఇద్దరు కలిపి ఒకే నియోజకవర్గంలో ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళని ఎదుర్కొనే దిట్టైన నాయకుడు మాలాటోడు వచ్చి ఎదుర్కొంటే తప్పకుండా కేడర్కి భరోసా ఇస్తే తెలుగుదేశం పార్టీ విజయానికి 100కు 100 పాళ్ళు విజయం సాధించడం ఖాయం.